ప్రార్థనా పత్రిక, శుక్రవారం 2/8/2024. యుగం ప్రారంభం. అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయం మొదటి వచనం. పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. దేవునికి సమాధానం చెప్పడం తప్ప వేరే మార్గం లేకపోవడానికి కారణం ఏమిటి? ప్రారంభ చర్చిపై మూడు పెద్ద సమస్యలు ఎదురవుతున్నాయి. మొదటి సమస్య విపత్తులకు సంబంధించినది. పాత నిబంధన యుగం యొక్క విపత్తులు చెర మరియు వలస రాజ్యానికి దారితీశాయి మరియు తరువాత ఇశ్రాయేలులు సంచార ప్రజలుగా మారారు. రెండవ సమస్య భవిష్యత్తులో సంభవించే విపరీతమైన హింస. ధర్మశాస్త్రంతో ఆయుధాలు ధరించి యూదా ప్రజలు శిష్యులను హింసించారు. ఇజ్రాయేల్ క్రీస్తు శకం 70లో నాశనము చేయబడింది మరియు 250 సంవత్సరాలు 10 రోమా చక్రవర్తులు క్రైస్తవ మతాన్ని హింసించారు. క్రీస్తు శకం 313లో క్రైస్తవ మతాన్ని రాష్ట్రమతంగా ప్రకటించడం వల్ల పునరుజ్జీవనం మరియు గందరగోళం రెండు వచ్చాయి. మధ్యయుగ సంఘము సువార్తను హింసించింది. మూడవ సమస్య విగ్రహాల గుడిలో ఉంది. తన విపరీతమైన తప్పుడు శక్తితో సాతాను మొత్తం ప్రపంచాన్ని తలక్రిందులుగా మార్చాడు. ఆదికాండము 3:6 మరియు 11 ప్రజలను ఆధ్యాత్మికంగా జబ్బు చేసింది. అపోస్తల కార్యాలు 13:16 మరియు 19 మరియు వారు 6 విధిలో పడేలా చేసింది. సాతాను స్వాధీనం చేసుకున్నాడు. వీటిని అధిగమించడానికి మీకు కల్వరి, ఒలివలకొండ మరియు మార్కు మేడగది యొక్క శక్తి అవసరం. అపోస్తల కార్యాలు 1:1-8 మరియు 2:1-18. 1. నిత్యత్వ ఒడంబడిక దుర్గము ప్రయాణము మరియు సూచన. దేవునితో సంబంధం కలిగి ఉండుటకు మీకు దుర్గము యొక్క శక్తి అవసరం. మీరు తీసుకోవాలని దేవుడు కోరుకునే ప్రయాణంలో మీరు తప్పక వెళ్ళి ఆయన వాక్య నెరవేర్పు మార్గదర్శకాలను చూడాలి. అదనంగా గుడారం ద్వారా మీరు తప్పనిసరిగా 24, 25 మరియు నిత్యత్వము, త్రిత్వము యొక్క రహస్యాలను ఆస్వాదించడం. ఈ ఆలయం మూడు ప్రాంగణాలకు కేంద్రంగా ఉంది. సంఘ ప్రపంచీకరణ సువార్తీకరించినప్పుడు మాత్రమే ప్రపంచ సువార్తీకరణను సాధించగలదు. 2. శాశ్వతమైన శక్తి, సింహాసనం యొక్క శక్తి. మీరు పస్కా మరియు చీకటి నుండి మిమ్మల్ని రక్షించిన సింహాసనం మీ నేపథ్యం అయిన కోతకాల పండుగ మరియు పరిశుద్ధాత్మ యొక్క శక్తి అయిన పెంతెకోస్తు యొక్క ఆశీర్వాదాలను మీరు తప్పక పొందాలి. ఈ విపరీతమైన శక్తి అపోస్తల కార్యంలో 2వ అధ్యాయంలో పెంతెకోస్తులో వెల్లడి చేయబడింది. ఫలితంగా 15 దేశాల నుండి వ్యాపారవేత్తలు వచ్చి అర్పణలు ఇచ్చారు. అపోస్తల కార్యాలు 2:9-11 మరియు 2:43-45 మరియు వాక్యం క్షేత్రానికి ప్రసారం చేయబడింది. అపోస్తల కార్యములు 2:46-47. ఈ విధంగా శక్తివంతమైన చర్చి నేడు అవసరం.
3. నిత్యత్వ భవిష్యత్తు. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 15 నుంచి 18. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచిస్తారు, మీ వృద్ధులు కలలు కంటారు, మీ యువకులు దర్శనాలు చూస్తారు. యోవేలు 2:28. దేవుడు వంశానికి ఖచ్చితంగా భవిష్యత్తును చూపించాడు. మరణాంతరం చావకుండా సుఖమైన ప్రదేశానికి వెళతారు. 237 దేశాలు మరియు 5000 తెగలను రక్షించడానికి ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ప్రదర్శనలు ఇవ్వగల ఒక ఆర్ట్ హాల్ అవసరం. అంతేకాకుండా 5000 తెగలలో అనారోగ్యంతో ఉన్న వారిని నయం చేయడానికి వైద్యం చేసే బృందం మరియు అథ్లెట్లను పట్టుకునే వ్యవస్థ కూడా అవసరం. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు నూతన ఆరంభంగా ఉంచినందుకు వందనములు. నిజమైన సమాధానాలను ఆస్వాదించడానికి మరియు బైబిల్లో ఉన్న సమాధానాలను పునరుద్ధరించడానికి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.